Lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. మన ప్రభువు అయిన యేసు క్రీస్తు వారి పేరిట మీకు సమాధానము అనుగ్రహించబడును గాక. ఏమండి, మీరు ఈ యొక్క ఉపదేశము చూస్తున్నారు, చూస్తున్నారు. మరి మీ యొక్క జీవితాలు ఎలాగ ఉన్నవి? చాలా మంది చాలా విధాలుగా అనే మాట ఏంటంటే, యేసు ప్రభు వారిని నమ్ముకున్న వ్యక్తులు మరలా గతములో ఉన్న ఆ విగ్రహారాధన, గత కాలాల్లో ఉన్న చేసిన ఆ యొక్క జీవితాన్ని మరలా దానిలో ఏదో శాంతి ఉంది, దాని ద్వారాగా ఏదో మనము సమాధానం పొందుకుంటున్నాము అని చెప్పి భ్రమపడుతున్నారు, భ్రమలో బ్రతుకుతున్నారు. మరలా ఆ యొక్క గత కాలాలలో ఉన్న ఆ అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం అనే ఆ అంధకారం అనే చీకటిలోనే జీవించడానికి వెలుగు నుండి దూరమైపోతున్నారు. నిజముగా వాస్తవముగా వాస్తవమే కదండి. ఏమండి, తన ప్రాణమును కాపాడుకునేందుకు ఎవరైతే ప్రయత్నం చేస్తారో దానిని పోగొట్టుకుంటారు. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని రక్షించుకును అని లూకా 12వ అధ్యాయము 4వ వచనములో రాయబడి ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిలులో మనకు స్పష్టమైన సాక్ష్యం ఇవ్వబడి ఉంది. ఏమండి, ఎవరికి భయపడాలి? ఏమండి, ఎవరికి భయపడాలి అని మనం చూసుకుంటే, చంపిన తర్వాత మరి ఏమి చేయలేని వానికి మనం భయపడకూడదు. మరి ఎవరికి భయపడాలి? నరకములో పడవేయబడే వాడికి, నరకములో మనల్ని దేహము చంపిన తర్వాత మరి ఏమి చేయలేని వానికి భయపడకూడదు. ఇంకొక 10 రోజులు ఉందా బాగా బతికినా, ఆరోగ్యంగా ఉన్నా, ఏదో ఒక రోజు ఏదో ఒక క్షణాన దేవుని వద్దకు చేరేది ఖాయం. అవునంటారా కాదంటారా?
ఏదో ఒక రోజు మనము దేవుని వద్దకి చేరేది, యాత్ర ముగించేది ఖాయం. కానీ ప్రభునందు దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటాడు, నరకములో పడవేయగలిగిన శక్తి కలిగిన వానికి మీరు భయపడండి అని మాట్లాడాడు. ఇప్పుడు మనోళ్ళు యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు, యేసు ప్రభువుని వెంబడిస్తున్న వాళ్ళు, యేసు క్రీస్తుని కొన్నాళ్ళు వెంబడించి మరలా మేము ఆ శోధనలకి మేము తట్టుకోలేకపోయాం అని మరలా వెళుతున్న వారు గుర్తించి నేను వారికి కొన్ని మాటలు బుద్ధి కలిగినట్లుగా తెలియజేయాలనే నా ఈ ప్రయత్నం. ఏంటంటే, నరకములో పడవేసే శక్తి కలిగిన వానికి మనము భయపడాలి. కానీ వీళ్ళేం చేస్తున్నారు? కొన్ని సంవత్సరాలు యేసు ప్రభు వారిని వెంబడించి చర్చికి వెళుతూ మరలా ఏదో శోధనలు వచ్చాయి, ఏదో సాకులు చెప్పుకొని ఏదో రకాలుగా తొలగిపోతున్న వారికి బుద్ధి కలుగునట్లుగా మాత్రమే కాదు, ప్రామాణిక గ్రంథాలలో ప్రతి గ్రంథము సాక్ష్యం ఇవ్వబడి ఉంది. ఏమిటంటే నరకము ఉన్నది. నరకం అనేది ఉన్నది అని ప్రామాణిక గ్రంథాలలో ప్రతి గ్రంథములో సాక్ష్యము ఇవ్వబడి ఉన్నది. పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు కాబట్టి అని ఆర్యోసు కూడా సాక్ష్యం ఇవ్వబడి ఉంది. కృష్ణుడు భగవద్గీతలో కూడా సాక్ష్యం ఇచ్చాడు. ఎలా అంటే, ఏమండి, నరకములో పడవేయగలిగిన ఆ శక్తి కలిగిన వాడికే భయపడమని చెప్పాను. కానీ మనోళ్ళు ఏం చేస్తున్నారు? కొన్ని సంవత్సరాలు, కొన్ని రోజులు యేసు ప్రభు వారిని వెంబడించి మేము ఆ శోధనలు భరించలేకపోతున్నామని చెప్పి మరలా లోకములోకి వెళ్ళి లోకములో మాలలు వేయటము, మాల ధారణ చేయటము, ఇంకా చేస్తున్నారు. అది ఎంతవరకు, అది ఎన్ని సంవత్సరాలు ఉంటుందో వారితో, వారి మీదకి దేవుని ఉగ్రత వచ్చినప్పుడు వారిని ఆ యొక్క ఎవరినైతే వీరు ఆశ్రయించారో వారు కాపాడలేరు. ఎందుకంటే వారు కూడా పాపులు కాబట్టి, వారు కూడా పాప స్వభావంతో ఉన్నవారు కాబట్టి. మనుషుడు మనుషుల్ని ఆశ్రయిస్తే ఏమీ వారికి సహాయము చేర్చబడదు. అవునంటారా కాదంటారా? భగవద్గీతలో కృష్ణుడు కూడా ఎలాగా చెప్పాడు. అలాగా చెప్పిన వ్యక్తి కూడా ఎలాగైపోయాడంటే ఆఖరికి సతి గమనము, మన ఎనిమిది మంది భార్యలతో కృష్ణుడు కూడా సజీవ దహనము చేయించబడ్డాడు అని మనం చూస్తాం. సతీ గమనం అనేది పూర్వకాలాల్లో ఉన్నదని ఈ యొక్క వీరిని చూస్తున్నప్పుడు, వీరి చరిత్రలో మనం చదువుకున్నప్పుడు చూస్తాం. అలాగే కృష్ణుడు ఒక మాట అన్నాడు. ఏమని చూడండి, చిత్తగించండి, చదువు వినండి, చెప్తాను. భగవద్గీతలో కృష్ణుడు అన్నాడు, నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః, చైనం క్లేదయంతో న శోషయతి మారుతః, న శోషయతి మారుతః. ఆత్మ నాశనము లేనిదట, ఆత్మను శస్త్రము ఛేదించజాలదట. అంటే అమ్ము తీసుకొని ఆత్మకు బాణము గురి చూసి కొడితే ఆత్మకు తగలదట. ఆత్మ నీళ్ళలో నీళ్లు ఉంచలేవట. ఆత్మ అగ్నిని కాల్చలేదట. ఆత్మ అగ్నితో ఆత్మని కాల్చలేము. గాలి ఆత్మను తరమలేదట. వెరసి అతనికి ఆత్మ నాశనము లేనిదని కృష్ణుడు చెప్పాడు. మరి నేను ముందు చదివినవి, మరి అవన్నిటికీ ఆధారం ఏమిటి? నరకము అనేది ఉన్నది. పరిశుద్ధ గ్రంథము కూడా సాక్ష్యమిస్తుంది. ఈ నరకము ప్రత్యేకంగా ఆత్మకు మాత్రమే సిద్ధం చేయబడి ఉంది. ఈ దేహము మరలా మహిమ దేహమును స్వతంత్రించుకుంటది. ఏమండి, మన పూర్వీకులందరూ కూడా శ్మశానం చేర్చబడ్డారు, కానీ ఒక ఆకృతిలో నుండి మరొక ఆకృతికి ట్రాన్స్ఫర్ అయింది.
ఒకరోజు ఉన్నది, ఆ రోజు యేసు ప్రభువుని ఎరగని వారు కూడా లేపబడతారు, కానీ వారు ప్రబల సింహాసన తీర్పులోకి వస్తారు. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము మరి 11వ వచనములో ప్రబల సింహాసన తీర్పు ఉన్నది. ఆ తీర్పులోకి వస్తారు. Praise the Lord. ఆనాడు కృష్ణుడు ఆత్మనాశనము లేదని చెప్పిన ఆయనకు కూడా నరకం తప్పదు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ప్రబల సింహాసన తీర్పులోకి వీళ్ళందరూ వస్తారు. ఎందరైతే సృష్టికర్త మీద తిరగబడ్డారో, తిరుగుబాటు చేశారో వారందరూ కూడా ప్రబల సింహాసన తీర్పులోకి వస్తారు. అలాంటి కృష్ణుడు వారు కూడా ఏమయ్యాడు అంటే తన ఎనిమిది మంది భార్యలతో సతీ సహగమనము చేయబడ్డాడు. చరిత్ర చెబుతున్న సత్యం అండి, చరిత్ర ఇచ్చిన సాక్ష్యం అండి. భవిష్య మహాపురాణములో ఓల్డ్ ప్రింట్లో నా దగ్గర ఉంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలనే వాటిని తుది లక్షణాలు జయించిన వాడు దేవుడు. వీటిలో దేనికైనా బానిసైన వాడు మానవుడే కానీ దేవుడు కాదు. ఈ భవిష్య మహాపురాణము సాక్ష్యం ఇస్తుంది. Praise the Lord. తెలిసి విగ్రహారాధన మళ్ళా పోయి చేస్తున్న వారులారా, మిమ్మల్ని ఆ రోజు మీరు ఎవరినైతే ఆశ్రయించారో వారు మిమ్మల్ని కాపాడలేరు. తన ప్రాణమును కాపాడుకోవాలని పోయేవారు దానిని పోగొట్టుకుంటారు. దానిని ఒకరి కోసము త్యాగం చేసేవారు దానిని కాపాడుకుంటారు. నరకములో పడవేసే శక్తి కలిగిన వానికి మీరు భయపడండి అని లూకా 12వ అధ్యాయం 4వ వచనములో రాయబడిన ప్రకారముగా, దేహమును చంపిన తర్వాత మరి ఏమి చేయలేని వానికి మీరు భయపడవద్దు. దేహమును ఆత్మను నరకములో పడవేసే వారికి మాత్రమే భయపడాలని లూకా 12:4వ వచనం మనకు సాక్ష్యం. ఈరోజు కొన్నాళ్ళు, కొన్ని సంవత్సరాలు యేసు ప్రభువుని మరి వెంబడించి మరలా పోయి ఆ పాప భూయిష్టమైన ఆ లోకములో మరలా జీవిస్తున్న వారులారా, జాగ్రత్త. అది కొంచెం కాలమే మీకు సేద తీర్చబడతాయి, కానీ మరి కొద్ది కాలములో ఈ లోకయాత్ర ముగించాలి. తర్వాత ప్రబల సింహాసనం తీర్పులోకి మీరు వస్తారని కరాఖండిగా మీకు తెలియజేస్తున్నాను. Praise the Lord. ఈ కౌంటరు ఎవరికయ్యా అంటే విగ్రహారాధనలో ఉన్న వారందరికీ ఇలా కౌంటర్.
Praise the Lord. సరి చేసుకుంటారని, సరిచూసుకుంటారని, భూమి మీద ఉండగానే సరిదిద్దుకుంటారని నా మాటలు మరి మీరు సరి చేసుకుంటారో, సరిచూసుకుంటారో, మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిలులో ఆకాను అనేవాడు ధనానికి ఆశపడి మరి తన గుడారములో వెండి బంగారములు, ప్రతిష్ఠ వస్త్రములు దాచుకున్నట్లుగా వాటి వల్ల వాడికి శాపమే వచ్చింది. ఆఖరికి వాడు వాటి ద్వారాగానే ప్రాణము పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఆకాను తప్పించుకోలేదు, ఆకాను తప్పించుకోలేదు. యెహోషువ గ్రంథములో ఆకాను అనేవాడు తప్పించుకోలేదండి. 7వ అధ్యాయములో 20వ వచనములో ఆకాను అనేవాడు తప్పించుకోలేకపోయాడు. మరి మీరు తప్పించుకోగలరా? జాగ్రత్త. మీరు ఇంకనూ భూమి మీద ఉండగానే మారు మనసు పొందండి, మార్పు చెందండి. ప్రభువైన యేసు క్రీస్తు వారు మీకు సమాధానము అనుగ్రహించును గాక.